హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మమ్మ కథ చెప్పబోతుంది. మీ అందరికీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక తల్లికి నలుగురు కొడుకులంట. నలుగురు కొడుకులు అయితే ఇంట్లో ఉండి ఆస్తి వస్తుంది. ఏం చేయాలి, ఏడుకోవాలి అని నలుగురు అనుకొని ఏం చేస్తారు, పెద్ద అడవిలోకి పోతారు. అడవి అంతా తిరుగుతారు. తిరిగి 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 ఆకలి అవుతుంది. ఆకలి అయితే ఏం చేస్తారు, ఒక చెట్టు ఎక్కుతారు. చెట్టు ఎక్కి ఏం చేస్తారు, ఇక్కడ ఊరు ఉంది, ఇక్కడ నీళ్ళు ఉన్నాయని చూస్తారు. చూసి ఒక దగ్గర ఊరు కనబడుతుంది, ఒక చిల్లర నీళ్ళు కనబడుతుంది. ఆడ ఊరు ఉంది. ఒకరు పోయి ఆ ఊళ్ళో అన్ని బియ్యము, చింతపండు, నూనె, ఉల్లిగడ్డ అన్ని సామాన్లు తేపోతామని చిన్న తమ్ముని తోలిస్తారు. ఏడికి? ఊళ్ళకు. ఊళ్ళకు తెలుస్తారు. తమ్ముడు పోతాడు. ముగ్గురు ఆడ ఉంటారు. ఊళ్ళకు పోయి ఇల్లు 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 తిరుగుతారు. కోమటోళ్ళ ఇంటి దొరుకుతుంది. కోమటోళ్ళ ఇంటి కాడికి పోయి ఏం చేస్తాడు, కోమటోళ్ళ ఇంటి కాడికి పోయి అక్కడిక్కడ చూస్తాడు. అరే నెయ్యికి ఒక డబ్బా కావాలి, ఏం చేయాలి, నెయ్యి పోసుకొని డబ్బా కావాలి, కోమటోళ్ళు ఇస్తారో ఇయ్యరో అని అక్కడే చూస్తాడు. ఒక పీలర మసీదు ఉంది. పీలర మసీదు కాడ ఏముంటుంది, ఊద్దాని ఉంటుంది, ఇట్లా పట్టుకునేది ఊదు, ఊదు కాలుస్తారు అది. ఊద్దాని ఉంటే ఆ ఊద్దాన్ని పీలర మసీదు దగ్గరికి పోయి ఊద్దాన్ని తీసుకొని మళ్ళీ కొమటోళ్ళ ఇంటికి వస్తాడు. కొమటోళ్ళ ఇంటికి వచ్చి ఏం చేస్తాడు, చెట్టు మాకు రెండు కిలోల బియ్యం ఇయ్య అంటాడు. బియ్యం ఇస్తాడు. చింతపండు ఇయ్య, చింతపండు ఇస్తాడు. ఉల్లిగడ్డలు ఉప్పు మిరపకాయ అన్నీ తెస్తాడు. మంచి నూనె పోసేట అని ఊద్దాని ఉంటుంది కదా, ఊద్దాన్ని ఇట్లా పడతాడు. మంచి నూనె పోసేటు అంటాడు. సరే అని ఇంట్లో పోస్తాడు. ఇంట్లో పోయంగానే మళ్ళీ ఇక్కడ నెయ్యి కావాలి, నెయ్యి పోసేట అని ఇట్లా అంటాడు. నూనె అయితే పోతుంది, నెయ్యి ఉంటుంది. నెయ్యి పోసేట అని మళ్ళీ నూనె పోసేట అని ఇట్లా అంటాడు. నూనె పోయి నెయ్యి పోయి రెండు పోయింది, ఇది ఖాళీ ఉంది. అయ్యో నూనె పోయింది నెయ్యి పోయింది, ఎట్లా చేస్తావు ఇప్పుడు అంటే నాతో పైసలు కూడా లేవు, మా అన్నోళ్ళు ఇంతకే ఇచ్చారు. సరే సరే నూనె లేకున్నా సరే నెయ్యి లేకున్నా సరే అని ఆ బియ్యము చింతపండు ఉల్లిగడ్డ అవన్నీ సామాన్ తీసుకున్నాడు. తీసుకొని ఏం చేస్తాడు, బాగా చూస్తాడు ఆయన ఆ కోమటి చెట్టుని. ఏందిరా బాయ్ అట్లా చూస్తున్నావు, పోతారు కదా, ఏం కావాలి మరి ఇంకా చూస్తున్నావు? ఏం లేదు కానీ పోదాం అనిపిస్తుంది, కానీ నువ్వు చూస్తే అంత దొడ్డుకున్నావు, దర్వాజా చూస్తే ఇంత సన్నగా ఉంది, మనం చస్తే పడతావా, ఎట్లా తీసుకుపోతారు నిన్ను? అరే వచ్చినోడు సామాన్ తీసుకొని పోక నా సాగు ఎందుకు అడగలేడు, ఇంకేమైనా దమ్మకరాబ్ అయిందా అని అంత సేటు కోపం అవుతుంది. పోతావా పోరా అంటే లే సేటు ఒక మాట అడుగుతున్నా, నువ్వు చూస్తే గింత దొడ్డు, దర్వాజా అంత సన్నగా, నువ్వు చస్తే ఎట్లా గుంజుకోపోతావు అని ఒక మాట అడుగుతున్నా, వీడు పోయేటట్టు లేడు అని పొర్రక పడగొడతాడు. అప్పట్లో పెద్ద పెద్ద ఇండ్లు ఆయనతో కొట్టి ఒక ముగురాన్ని కట్టేసి ఉంచుతాడు. ఆడ గుట్టకాడ ముగ్గురు ఉండ్రు కదా చెట్లలో. అరే తమ్ముడు రాకపోయా అక్కడనే పోయింది, ఎందుకు రాలేడు, కొండ ఒకరు వేసేసి రాకుండా ఇంకో తమ్ముడు తెలుసు. ఆ తమ్ముడు వచ్చి కోమటోళ్ళ ఇంటికాడ బాగా నిలబడి చూస్తాడు. మా అన్న ఇన్నే ఉన్నాడు, ఎందుకు కట్టేసిండు మరి, ఎందుకు కట్టేసిండు ఏమో చెట్టుని అడిగితే తెలుస్తుంది. చెట్టు చెట్టు మా అన్నని గట్ల కట్టేసినావు అని.
సామాన్ తీసుకున్నాడు. తీసుకున్నాక నూనె పోయి అన్నాడు. నూనె పోసి అది వద్దాను. మళ్ళీ ఇట్లా అన్నాడు. నూనె పోయింది, నెయ్యి ఉన్నది. మళ్ళీ నెయ్యి పోయి అన్నాడు. ఇట్లా అన్నాడు. రెండు పోయినాయి. రెండు పోయినాక ఏం రా భయం, ఇంకా అట్లనే పడ్డావు పోవా అన్నాడు. సరే సేటు పోతా కానీ నువ్వు చూస్తే అట్లున్నావు, దర్వాజా చూస్తే చిన్నగా ఉంది, నువ్వు చేస్తే ఎట్లా గుంజుకోపోతారు అని అన్నాడు. నా సావు ఏం చదువుతాడు, కొట్టాడు కట్టేసి. అట్లాగా సేటు ఆడు అమాయకుడు, వానికి ఏం తెలియదు, వాడు పిచ్చోడు. ఎందుకు సేటు కింద మీద కాలు పెట్టి రెండు పచ్చలు చీరి రెండు పచ్చలు చీరి రెండు మాటలు గుంజుకుపోతే నువ్వే నువ్వే పోతావు, ఉంటావా ఇంట్లో? మనకి తెలియక అట్లా అన్నాడేమో. మనకి తెలియదంట, వీనికి తెలుస్తుందంట. నన్ను కింద మీద కాలు పెట్టి రెండు పచ్చలు చీరుతారా వీళ్ళు, నీకు లావు తెలిసి నన్ను చీరుతావా కింద మీద కాలు పెట్టని. సేటుకు మరీ కోపం వచ్చింది. మరీ కోపం వచ్చి ఏం చేసిండు, ఆయన కూడా కట్టేసి ఒక చెట్టుకి కట్టేసి మెత్త కొట్టిండు. మెత్త కొట్టేసి కొట్టి కొట్టి ఒక చెట్టు మోరాన్ని కట్టేసిండు. ఆయన ఇద్దరు ఇక్కడ ఇద్దరు అక్కడ. ఇంకొక ఆయన వచ్చి ఇంకొక ఆయన వచ్చి ఏం చేసి, మా అన్నదమ్ములను ఇట్లా కట్టేసినాం సేటు, మాకు ఆకలి అవుతుంది, అన్నం తినడానికి బియ్యము ఉప్పు మిరపకాయ తెమ్మని తోలిచ్చిన, ఆడ వండుకున్నాం, ఇట్లా కట్టేసినావు మాకు ఆకలి అవుతుంది. అవునా? ఒక్కడొచ్చి నువ్వు చూస్తే అట్లున్నావు, దర్వాజ చూస్తే ఎట్లున్నావు, సస్తే ఎట్లా గుంజుకుపోతారు అన్నాడు. మళ్ళీ ఒకడు వచ్చి ఏమన్నాడు, మీ తమ్ముడు ఇట్లా అన్నాడు రాబాయ్ అంటే, వానికి తెలియదు, కింద మీద కాలు పెట్టి రెండుగా చీరు రెండు పచ్చలు చేసి రెండు మాటలు గుంజుకుపోతే నువ్వే పోతావు అన్నాడు. అరే ఇది మూర్ఖుడు, వీడు తెలిసినోడు ఇట్లా అన్నాడు. ఇద్దరు ఆడ కట్టేసిన అట్లా అంటారా నన్ను? లేదు సేటు వాళ్ళకి తెలియదు, వాళ్ళ అమాయకులు, వాళ్ళ ఎడ్డెలు, ఇంట్లోనే పెట్టవచ్చు, నాలుగు దిక్కుల నాలుగు డబ్బాలు గాంచులు పోయొచ్చు, పుల్లకి ఎక్కి పెట్టవచ్చు, నువ్వే నువ్వే మాడి మసరైపోతావు, ఉంటావా వెనక్కి వస్తావా మళ్ళా? వాళ్ళకి తెలియక అట్లా అన్నారేమో. వీడు చూడు, వీడు తెలిసినోడు అంట, నన్ను ఇంట్లోనేసి గాంచులు వస్తారు పెడతారంట, వీళ్ళకి ఏమొస్తారు, నేను చచ్చిపోతే నా సావేంచుతున్నారు. వాడిని కూడా కట్టేసి వాడిని మొగురానికి కట్టేసి ముగ్గురు ఇక్కడనే ముగ్గురు ఇక్కడనే అయినాక ఇంకొకటి ఇంటి పోయినారు పోయిన వాళ్ళు అక్కడనే పోయారు. ఆకలి అవుతుంది ఎందుకు రాలేరు అని ఆడి కూడా వచ్చాడు. వాడి కూడా వచ్చినాక ఏం చేసి బాగా చూస్తున్నాడు, ఏందిరా అట్లే చూస్తున్నావు, మా అన్నదమ్ములను అట్లా కట్టేసినావు అని అంటున్నాడు. ఒక్కరిని వచ్చి ఇట్లా అన్నాడు, ఒక్కరిని వచ్చి ఇట్లా అన్నాడు, మళ్ళీ ఈయన వచ్చి ఇట్లా అన్నాడు. నా సావు ఎందుకు మీరు చూసుడు, మీరు నాకేం చేస్తున్నారు నా సావు చూస్తూ? అయ్యో సేటు వాళ్ళకి తెలియదు, వాళ్ళు మూర్ఖులు, వాళ్ళకి ఏం తెలియదు. సావంగానే ఒక మొద్దు తెచ్చి కత్తులు తెచ్చి కైమ కైమ నరకొచ్చు, కుప్పలు కుప్పలు పెట్టచ్చు, గంపలాలు ఎత్తుకపోతే నువ్వే నువ్వే పోతావు, ఉంటావు సేటు ఇంట్లో. చూడు వీడు తెలిసినోడంట, వాడా వాడు అమాయకుడు, వాడట్లే వీడు అమాయకుడు, వీళ్ళు ఇట్లెందుకు అంటారు అని నలుగురు నొక్కు మౌరానికి కట్టేస్తారు. వీళ్ళు ఇంట్లో ఊళ్ళో ముప్పు అవుతుంది, వీళ్ళు ఉంటే ఊళ్ళు ఉండదు, ఇంట్లో ఉండదు అని ఏం చేస్తాడు, వాళ్ళ గాయదోళ్ళని ఇచ్చి వీళ్ళు నూరు బయట దాకా వెళ్ళగొట్టరండి అని చెప్తాడు. చెప్పంగా నూరు బయట దాకా గాయదోళ్ళు ఎలగొట్టి పోతారు. పొంగ ఒక వేరే ఏరు వస్తుంది, ఏట్లా నీళ్ళు వస్తుంటాయి, ఆ నీళ్ళు కొన్ని వస్తాయి కానీ ఏరు వస్తుండే, భయపడుతుంది. బట్టలు భయపడేటోళ్ళు.
ఏరొస్తుందని భయపడుతూ పెద్ద మొత్త తలగబెట్టి ఏటిగడ్డ తలగబెట్టి కూర్చున్నారు. కూర్చొని ఆ మొద్దును ఏం చేస్తారు, మొ ఎంగళం ఉన్న మొద్దు కొండపోయి నీళ్ళలో పెడతారు. నీళ్ళలో పెడితే ఏమంటుంది, మొద్దు సుయ్యమంటుంది. సుయ్యమనగానే అరే గంగమ్మ మేల్కుందిరా, అట్లనే కూర్చుందాం, పోవద్దు వేరు దాటి పోవద్దు భయపడి మళ్ళీ అట్లనే వచ్చి కూర్చోరు. మళ్ళీ ఎన్ని కట్టె పుల్లలు వేస్తారు, మళ్ళీ తలగబెట్టి మళ్ళీ కూడా పోయి మళ్ళీ గంగమ్మ లద్ది, గంగమ్మ మేల్కు నిద్ర పోవచ్చుగా పరాని మళ్ళీ కూడా పోద్ది, మళ్ళీ సుయ్యమంటుంది. మళ్ళీ వచ్చి మళ్ళీ ముదురుకొని కూర్చుంటారు, మేల్కుందిరా గంగమ్మ పోవద్దు, గంగమ్మ మేల్కొని పోవద్దు. మళ్ళీ కూర్చో మా అట్లా అట్లా నాలుగు సార్లు రద్ది, నాలుగు సార్లు రద్దుతుంటుందా బొగ్గు అయిపోతుంది. బొగ్గు అయిపోగానే మళ్ళీ గొడవ అవుతుంది. ఆ గంగమ్మ సుయ్యమంటలేదు ఇక. అరే గంగమ్మకి ఇప్పుడు నిద్ర పోయింది ఇక, మనది ఇదే టైం ఇక, ఇక పోవాలి అవతల పడాలి ఇక, ముద్దు సుయ్యమంటలేదు, గంగమ్మ నిద్రపోయింది, ఉరుకుదాం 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 అని నలుగురు ఎట్లకెళ్ళి ఉరికి ఉరికి పోయి ఏం చేసారు, ఏటి అవతల నిలబడ్డారు. ఏటి అవతల నిలబడి అరే ఉన్నామా ఒకళ్ళమన్నా పోయినామా ఏట్లే మరి, అప్పట్లో వాళ్ళు మూర్ఖులు జర అమాయకులు ఇప్పటంత హుషారు ఒకళ్ళు మన ఏట్లే కొట్టుకపోయినామా ఉన్నామా, ఏ వేయించుకుందాం అని ఒకటి రెండు మూడు ఎంచిన వాళ్ళని లెక్క పెడతలేరు, ముగ్గురే ఒకటి రెండు మూడు ఎంచిన వాళ్ళు లెక్క పెట్టుకుంటలేడు ఇక. అయ్యో ఒక్కడు పోయింది ఇక, ఇట్లా చేస్తాం ఇక ఒక్కడు పోయింది ఎట్లే ఇట్లా నువ్వేంచు ఒకటి రెండు మూడు, అవును నిజంగా ఒక్కడు పోయింది, ఎట్లా చేస్తాం, లేదు నువ్వేంచు ఒకటి రెండు మూడు, నువ్వు ఎంచుతున్నావు నువ్వు లెక్క పెట్టుకుంటలేవు ఇక, నేనేంచి నేను లెక్క పెట్టుకుంటా ముగ్గురం ఇట్లనే అనుకుంటారు. రేటుగడ్డకు ఒక ఆయన గుర్రం ఎక్కి వస్తాడు. అక్కడ గుర్రం ఎక్కి వచ్చి ఏం చేస్తాడు, ఏంది అట్లా నిలబడి ఎంచుకుంటున్నారు అని. సేటు మేము నలుగురం వచ్చినాం, ఒకడు ఎట్లే పోయింది, ఏం చేయాలి మాకు అర్థమవుతలేదు, ఎట్లా లింకాలో మాకు నీళ్ళని చూస్తే భయం అవుతుంది, మేము మొద్దు తలగబెట్టి గంగమ్మలు అద్దితే ఇప్పుడు నిద్రపోయిందని ఇవతలకి వచ్చినాం, అద్దిన కొద్ది సుయ్యమంటుంది, అద్దిన కొద్ది సుయ్యమంటుంది, లాస్ట్కి వస్తే సుయ్యమంటలేదు, అప్పుడు నిద్రపోయిందని ఇవతలకి వస్తే ఒకళ్ళ ఇట్లా పోయినాం. లాస్ట్కి ఇంటికి పోతే మా అమ్మ తిడుతుంది, ఏం చేయాలి మా నాయన అడుగు అడిగితే ఆయన ఏమంటాడు, నేను నలుగురిని ఇస్తా, నేను నలుగురిని చూపిస్తా, మరి నాకేమిస్తారు ఏమిస్తారని అడుగు. అంటే ఎప్పుడు నీతోనే పని చేసుకొని ఉంటాం ఇక, ఎప్పుడైనా సరే నీతోనే పని చేసుకొని ఉంటాం, ఎందుకంటే ఇంటికి పోతే మా అమ్మ నాయన కొడతారు, నీతోనే పని చేసుకొని బతుకుతాం. అప్పట్లో ఎడ్డి ఎడ్డి మొక్కులు తెలియని వాళ్ళు. సరే చూపి అని గుర్రం మీదకి వెళ్ళి దిగుతారు. ఆ షెల్లర కోటతో ఒక్క దెబ్బ కొట్టి ఒక్కని దగ్గరికి గుంజుకుంటాడు, మళ్ళీ ఒక దెబ్బ కొడతాడు, మళ్ళీ ఒక దెబ్బ కొడతాడు, మళ్ళీ ఒక దెబ్బ కొడతాడు, మళ్ళీ ఒక మళ్ళీ ఒక దెబ్బ కొడతాడు, మళ్ళీ ఒక దెబ్బ. ఉన్నారా నలుగురు? ఉన్నాం చెట్టు ఉన్నాం ఉన్నాం ఇప్పుడు ఉన్నాం ఉన్నాం. సరే మరి ఏం చేస్తారు మరి, నువ్వేం పని చెప్పినా అదే పని చేస్తాం, నువ్వేం పని చెప్పినా మాట ఇచ్చినాం కదా నీకు అంటే అంటే సరే నేను ఏ ఏటిగా ఏరంటే ఒక ఇప్పుడు జైపేట అనుకో, ఏరు దాటి జైపేటకు నేను జైపేటకు పోయి సామాన్ తెస్తా, మీరు ఇంటికి పోండి, ఇంటికి పోయి మా బోర్కాడ సొప్పు ఉంటుంది, బలరు ఉన్నాయి ఇంటికాడ, బలరు ఉన్నాయి, బోర్కాడ సొప్పు ఉంది, బోర్కాడ విప్పుతారు కదా, నీళ్ళ నీళ్ళు ఉంటాయి. ఆ సొప్ప కొండ పోయి మంచిగా పీక్కొని మోపు కట్టుకొని పోయి, మా అమ్మ ఉంటుంది ఇంటికాడ, ఏడేయమంటుందో అడుగు డేస్ ఏమన్నా వెయ్యండి. మా అమ్మ ఏడేయమంటుందో మా అమ్మని అడిగి, మీరు కొత్త వాళ్ళు కదా మీకు తెలియదు కదా, ఏడేసేది తెలుసా? తెలియదు. మా అమ్మ ఉంది ఇంటికాడ అడుగుంది, అమ్మని అడిగితే ఏడేయమంటే గాడేయండి అని చెప్పి. ఇక బోర్కాడికి పోయిర్రు, దబా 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 నాలుగు మోపులు విక్కుర్రు. మళ్ళీ వాళ్ళకి చేతనైనాక నెత్తి మీద పెట్టుకుని ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి ఆ వాళ్ళ నౌకల్ని అడుగుతారు, ఈ పలానా వాళ్ళు ఇల్లు అడుగుతారు అంటే గాడు ఉంటారని చెప్తారు. వాళ్ళ ఇంట్లో అమ్మ ఉంటుంది, గాడు ఉంటారని. ఇంటికి పోయారు. ఇంటికి ఆ ముసలమ్మ మాకు ఇట్లా కూర్చొని మాట్లాడుకుంటారు. అమ్మ అమ్మ ఈ మరి సొప్ప మోపులు ఏడేయాలి, షేటు ఏడేయమంటే గాడేయమని చెప్పిండు, ఏడేయాలి అంటారు. ఏ వానికి నిత్య కొత్తగా చెప్పుడే, నిత్య అడుగుడే నన్ను, నిత్య కొత్తగా చెప్పుడు, ఏడేస్తారు నా నెత్తి మీద ఏంటి ఊరికే చెప్పి చెప్పి వేస్తా, ఏడేస్తారు నా నెత్తి మీద ఏంటి, దన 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 నాలుగు మోపులు వేస్తారు ముసలమ్మ నెత్తి మీద. అంటే ముసలమ్మ నాలుగు మోపులు వేస్తే అంటే చచ్చిపోయింది. చచ్చిపోగానే మళ్ళీ విక్కరాని పోతురు. ఇక మళ్ళీ పోతురు. ఇక ఎప్పటికి నీకు నువ్వేం పని చెప్తే ఆ పని చేస్తామా అన్నారు. ఆయన వచ్చిందాక చేయాలి కదా. ఆయన గుర్రం ఎక్కి వస్తాడు. గుర్రం ఎక్కి రాగా ఏం రా ఇప్పుడే వస్తారా పిక్కపోయినా? పిక్కపోయినాం సేటు, మంచికో మోపు పిక్కపోయినాము, అమ్మ ఏడేయమంటే ఆడేసినాం, మళ్ళీ వస్తున్నాం, బయటనే కూర్చుంది అమ్మ. ఏడేసిండ్రమ్మ? అమ్మ ఏడేయమన్నది, నెత్తి మీద వేయమన్నది, నెత్తి మీద వేసి వచ్చింది. అయ్యో మా అమ్మనేమో చేసిర్రు అని మళ్ళీ వాళ్ళు వీక్కొని వచ్చేటానికి ఇంటికి వచ్చి మళ్ళీ ఇంత సొప్ప వీక్కొని నెత్తి మీద పెట్టుకుని వచ్చి మా అమ్మ చచ్చిపోయింది, ఏం చేయాలని చప్పటిదాకా ఉండవు ఇంట్లో వండబెడతారు. ఎవరినో తెచ్చి అమ్మని చంపకుండా బదలం వస్తుంది కదా అని ఇంట్లో వండబెట్టి ఆయన వాళ్ళు వచ్చినాక వాళ్ళ కడుపు నిండా అన్నం తినబెడతారు. నైట్ రాత్రి ఒక రాత్రిగా పలా ఇంకా ఊరవతల బొంద తోటి రాకుండా అని చెప్పి ఆ ఊరవతల బొంద తోడొస్తారు. బొంద తోటి రాగానే తెల్లని దాకా తీసుకుపోవాలి. పగలైతే వాళ్ళని చూస్తే అమ్మని చంపి జీతగాలనుకొని అంటారు, బదలాం వస్తుంది అని ఒక రాత్రి కంపరం కట్టి ఆ నలుగురి మీద ఎత్తి ఎత్తుకపోయి ఆ బొందలు పెట్టి రాకుండా అని తోలేస్తారు. ఎప్పటి కాలం ఎడ్డి కాలం కదా, ఎత్తుకోవండి అని తోలియంగానే తెల్లందాకా ఆ పీనుగుని ఎత్తుకొని తిరుగుతారు. తిరిగి అప్పట్లో రాజన్నలో అని ఊళ్ళకొత్తురు బిచ్చం ఆడుకోనికే, రాజన్నలో తెల్లందాకా వస్తారు వాళ్ళు. అయితే వాళ్ళు ఊళ్ళకొచ్చారు బిచ్చం అడగని. వీళ్ళు ఏం చేసారు, వీళ్ళు మంచిగా కథ చెప్తురు, పాట పాడుతురు రాజన్నలో. చూసుకుంటా వాళ్ళు ఎంబడి తిరుగుదామని పీనుగుని ఎత్తుకొని వాళ్ళు ఎంబడి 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 తిరుగుతారు. తిరగంగా తిరగంగా జర్ర తెల్లారింది. తెల్లారంగానే ఏం చేసి పోయాము ఆ దూరం చూసానంటే మళ్ళీ కొట్టి కొట్టి చంపుతాడు అని ఆ పీనుగుని ఎత్తుకున్నారు. కంపురం కంపురం ఎత్తుకొని కురుకుతారు. బొంద తోడొచ్చారు, వాళ్ళకి తెలుసు కదా. కురుకుతారు. ఉరకంగా ఉరకంగా ఏడబడిపోయింది కంపురంలోకి ముసలమ్మ. ఒకటి కంపురం ఎత్తుకొని ఉరుకుతారు. ఒకటి కంపురం ఎత్తుకొని వచ్చి బొందకాడ పోయి దమ్మని ఎత్తేస్తారు ఆ కంపురం. తెల్లని దాకా మోసినాం నీ అమ్మ ముసలిదాన్ని భుజం అంతా గుంజుతుంది. తెల్లని దాకా మోసినాం మీ ముసలిదాన్ని భుజాలన్నీ గుంజుతున్నాయని ఒట్టి కంపురం కూడా బొందకాడ ఎత్తేస్తారు. బొందకాడ ఎత్తేగానే ఏముంది కంపురంలో, పీనుగు లేదు, ఒకటి కంపురమే ఉంది.
అయ్యో ముసలిది ఎక్కడనే పోయింది. అది వాళ్ళ ఆ దొర చూసినంటే మనం ఇంటికి పోతే కొట్టి చంపుతాడు. ఏం చేస్తాము ఇప్పుడు, ముసలిది లేదు, ఎటు పోయిందో ఎటు పోయిందో ఏం చేయాలి, టెన్షన్ టెన్షన్ పడి అక్కడిక్కడ అక్కడిక్కడ చూస్తాం. అక్కడిక్కడ చూస్తే మాది వాళ్ళు అప్పట్లో కళ్ళాలు ఉంటుండే, వరి కళ్ళాలు. అంటే వరి వస్తే కళ్ళంలో ఒడ్లు ఉంటుండే, ఇప్పుడేమో మిషన్కి వస్తుంది. అప్పుడేమో వరి కోసి వరి కొడితే కళ్ళంలో అన్ని వడ్లు ఉంటే మాది వాళ్ళు నొక్కొచ్చుకుంటారు తిననీకి. ఒక మాది ముసలమ్మ కళ్ళం నొక్కుతుంది, వడ్లు నొక్కుతుంది, పొలంలో వడ్లు నొక్కుతుంది. ముసలమ్మ చూసినావా ఎంత హుషారుంది, కంపురం మీదకి వెళ్ళి లేచిపోయి కళ్ళం నొక్కుతుంది, మళ్ళీ కొట్టిపిస్తామని మళ్ళీ తిట్టిపిస్తామని ఎంత హుషారుంది చూడు ముసలమ్మ, కళ్ళం నొక్కుతుంది చూడు కంపరంలోకి వెళ్ళి లేచిపోయాను. అలా తెలియదు అప్పట్లో లోకం ఏం హుషారు ఉంటుంది. ఇంత దెబ్బ దెబ్బ పోయిండ్రు నలుగురు, ఇద్దరు కాళ్ళు ఇద్దరు చేతులు అని బొందలయ్య మట్టి కప్ప వస్తుంది. మాది ముసలమ్మ ఇంటికి వస్తుంది. ఇంటికి వస్తే ఏమైంది, తోలబడ్డ ముసలమ్మ తోలనే ఉంది. అయ్యో ముసలమ్మ మనల్ని కొట్టిపిస్తామని ఆగం పెడదామని బొ కంబరంలోకి వెళ్ళేసిపోయేమో కళ్ళం నొక్కుతుంది. అందులోకి వెళ్ళి తీసి బొందలేసి మట్టి కప్పితే బొందలకి వెళ్ళేసి వచ్చి తొవ్వల పన్నది. ఎట్లయితే మళ్ళీ కొట్టిపియాలని చూస్తుంది. అమ్మో ఏం చేస్తామని ఇంకొక పొక్క ఆనే దెబ్బ దెబ్బ తీసిర్రు, పొక్కలు వేసిర్రు. ఇంటికి వచ్చారు. ఇంటికి వస్తే ఇక దొర మీ అమ్మ తక్కువ హుషారు లేదు, మస్తు హుషారు ఉంది. ఓ అమ్మ కంబరం మీదకి వెళ్ళేసిపోయి కళ్ళం నొక్కుతుంది, కళ్ళం నొక్కుతుంది కదా ఏం చేయాలని దెబ్బ దెబ్బ అందరం వచ్చి కాళ్ళు చేతులు పట్టి బొందలు వేసి మట్టి కప్పిరు. మళ్ళీ లేచి వచ్చి తొవ్వల పన్నది దొర. ఆడదాన్ని పొక్క తీసింది, పొక్కలో పడేసింది. తక్కువ హుషారు లేదు మీ అమ్మ ముసలి దొర. ఆయన ఏమంటాడు, అయ్యో మా అమ్మ ఒక్కటి పోయింది పోక మాదికి దాన్ని కూడా చంపారు, వీళ్ళని ఎట్లా చేయాలిగా ఆయన ఏం చేస్తాడు, కడుపు నిండా అన్నం తినవాడు, తిను కడుపు నిండా అన్నం తిను, తిన్నాక పని చెప్తా అంటే ఎప్పటికి నీతో నుండి పని చేస్తామన్నారు కదా, మాట ఇచ్చారు కదా. అంత ఏం చేస్తాడు, కడుపు నిండా అన్నం పెడతాడు. మా తాన బోరుకాడ ఒక బావి ఉంది, బావిలో కొబ్బరి చెట్టు ఉంది, బాగా కొబ్బరికాయలు ఉంది. ఆ కొబ్బరి చెట్టు ఎట్లుంది, బావిలో కొంగి ఉన్నది, బావిలకు మొత్తం బావిలకు ఉన్నది. నలుగురు కలిసి కొబ్బరి చెట్టు నాలుగు గొడ్డలు తీసుకొని కొట్టేది, కొట్టేసి పటపట పట అని బావిలకు దూకుతుంది కదా, బావిలకు పటపట అని బావిలో పడదా, బావిలో కొంగింది బావిలకే పడుతుంది. వీళ్ళు ముగ్గురు బావిలకు దుంకి భుజాలు పట్టారు. భుజాలు పడితే ఆ చెట్టు భుజాల మీద ఉంటుంది, గడ్డకే కొబ్బరికాయలు దింపుకొని ఇంటికి రాను అని వాళ్ళకి నాలుగు గొడ్డలు మెత్తగా నూరుతాడు, ఇస్తాడు. బావిలకు చెట్టు పడొద్దు మరి, మీ భుజాలు పట్టి నలుగురు నలుగురు గడ్డకేసి మామిడికాయలు తెంపుకోండి, కొబ్బరికాయలు తెంపుకొని రండి అని నలుగురు మంచిగా తిన్నారు, గొడ్డలు తీసుకోరు. బావికాడికి వచ్చారు. బావికాడికి వచ్చి ఏం చేశారు, ధన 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 నలుగురు కొట్టి ఉంటుంది ఆ చెట్టు, పట్టు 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 అని బావిలకు పడుతుంది చెట్టు. దన్ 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 నలుగురు దుంకి భుజం పట్టు, భుజం పడితే చెట్టు ఏడ మనుషుల మేడ ఉంటాము, చెట్టు పెద్దగా ఉంటుంది, దాని వజన్ ఎక్కువ, మనం ఎంత, నలుగురు మీద చెట్టు అయింది. వాళ్ళు మొత్తం బావిలో పడ్డారు, అడుక్కుపోయారు, వాళ్ళ మీద చెట్టు పడ్డది.
అంటే వాళ్ళు అటే బావిలో పడ్డారు. చెట్టు అందులోనే ఉంది, బావిలో అటే ఉంది. అంతేనా మళ్ళీ పట్టిన తోలిచ్చిన మరి ఉన్నారా బయటకు వచ్చిరా సచ్చిరా అని వచ్చి చూసేటాళ్ళకి లేరు, చెట్టు అటే ఉంది, మనుషులు అటే. అమ్మయ్య నా పీడ పోయింది. ఆ లూళ్ళు ఉన్నా కానీ ఇంకేం చేతురు, కొట్టక తీటక ఇట్లా చేసింది నాకు కొడితే బదలం సంపితే బదలం. పోయిర్రు బావిలో పోయిర్రు అటు నలుగురు అన్నదమ్ములు తర్వాత.